Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీకు ఇక్కడ కొన్ని విజువల్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
అలా వెనక్కి రండి.
చూసారుగా? సరే, వాళ్ళని వీళ్ళని కంపేర్ చేయడం ఎందుకు, నన్నే కంపేర్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ పొద్దున ఆఫీస్కి బయలుదేరే దగ్గర నుంచి రాత్రి ఇంటికి వెళ్ళే వరకు కూడా పబ్లిక్లోనే వెళ్తూ ఉంటాం. పొద్దున్న ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఆఫీస్కి వచ్చేసరికి కనీసంలో కనీసం ఒక గంటన్నర నుంచి రెండు గంటల టైం పడుతుంది. మంచి ఎండ, ఏసీ అంత ఎక్కువ అలవాటు లేదు, చిరు చెమటలు పడుతూ ఉంటాయి హైదరాబాదు ఈ ఏరియాలో అయితే. ఎందుకంటే కాస్త హ్యూమిడిటీ అనేది ఉండదు, తేమ అనేది ఉండదు, దాంతో చిరు చెమటలే పడతాయి, కాస్త ఉక్కపోత ఉంటుంది. మొన్న ఆంధ్ర పర్యటనకి వెళ్ళాను, దాదాపు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా ఇవన్నీ కూడా కవర్ చేసుకున్నాం. వెళ్ళిన నిమిషం నుంచి కూడా వెళ్ళిన నిమిషం నుంచి కూడా అక్కడ అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది కదా తిరిగి, ఎప్పుడో సమ్మర్ హాలిడేస్కో లేదంటే ఏదైనా పెళ్ళిళ్ళు పేరెంటాలు ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు వాటికి వెళ్ళొస్తూ ఉండేవాడిని. చదువు రీత్యా ఉద్యోగ రీత్యా ఇక్కడే స్థిరపడాల్సి వచ్చింది. అంటే సుస్థిరమేం కాదు, ఎక్కడికి కావాలంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. నేను రాజకీయ నాయకుడిని కాదు కదా, ఎక్కడ పడితే అక్కడ ఇల్లు ఉండడానికి, సకల విలాసాలతోటి ఉండడానికి. వెళ్ళిన దానికి కొంచెం ఇబ్బంది పడ్డా కొద్దిగానే, అంత ఎక్కువ ఏం లేదా, త్వరగానే అలవాటు అయిపోయింది అక్కడ వాతావరణం అదంతా. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నేతలు, అక్కడే తిరిగేటువంటి వాళ్ళు, అక్కడే జీవనం సాగించేటువంటి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు అనేది అనుకున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఏముండదు, అలవాటు అయిపోయింది కాబట్టి అనుకున్నాను. కానీ చూశారుగా గన్నవరం ఎమ్మెల్యే గారి పరిస్థితి.
అంటే ఇక్కడ ఏమనిపిస్తుందంటే కనీసం ప్రజల్లో వెళ్ళి తిరిగి ఉంటే ఇలాంటి పరిస్థితి దాపురించేది కాదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చూసాంగా, ఆయన బస్సు, ఏసీ బస్సు ఫ్రంట్ సీట్లో కూర్చోవడం, సకల విలాసాలతోటి. కానీ నాలాంటి ఒక సామాన్యుడు, మనలాంటి సామాన్యులు రోడ్డు మీద ఏసీల్లో, ఏసీ బస్సులో వాటిలో తిరగలేం కదా. సైకిల్ తొక్కడం దగ్గర నుంచి, రిక్షా తొక్కడం దగ్గర నుంచి, బండి నడపడం దగ్గర నుంచి, ఆటో నడపడం దగ్గర నుంచి మనం అందరం మన మనకు తగ్గట్టు వెళ్తూ ఉంటాం అంతే. మన ఇంతేలే అనుకొని అలవాటు అయిపోయింది మన జీవితం, సామాన్య జీవితం. కానీ వాళ్ళకి అలా కాదు కదా. డబ్బులో పుట్టారో లేదో తెలియదు కానీ డబ్బులో అయితే పెరుగుతూనే ఉన్నారు, కోట్లాది రూపాయల్లో పెరుగుతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళు మరి ఇలా ఉన్నారంటే ఏం చెప్పాలి? కనీసం ఆ కాస్త దూరం ప్రయాణానికి, ఆ కాస్త దూరం ప్రచారానికి కూడా వంశీ అలా అయిపోతున్నాడంటే what he's up to? ప్రజలకు ఏం చేయడానికి అంత సున్నితంగా, అంత అయ్యి బాబోయ్ ఈ ఎండలో బయటకు వస్తే ఇంకేమైనా ఉందా, నా పరిస్థితి ఏమైనా అయిపోతుందా అంటే ఆపసోపాలు పడుతూ. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ప్రధానంగా చూడాల్సినటువంటిది పరదాలు కట్టుకొని ప్రజల్లోకి వెళ్లకుండా ఏసీ బస్సుల్లో తిరుగుతూ మేమేదో మిమ్మల్ని శాసించే వాళ్ళం అనేటువంటి ఒక పరిస్థితిలో ఉన్నారు తప్ప ఇంకేటేం కాదు. అంటే ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవాలి, వీళ్ళే ఇలా ఉన్నారంటే ఇంకా సామాన్య ప్రజలు ఎలా ఉంటారు అనేది వీళ్ళకి తెలుసా? తెలుస్తుందా అసలు? అట్లీస్ట్ ఒక చిన్న రియలైజేషన్ అన్న వస్తుందా? అబ్బో ఈ మాత్రం దానికే నేను ఇలా అయిపోతున్నానంటే ఉన్నటువంటి ప్రజలు వీళ్ళ పరిస్థితి ఏంటి? సరే, సామాన్య మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఇంట్లో ఒక ఏసీయో రెండు ఏసీలో పెట్టుకుంటారు. ఎగువ మధ్యతరగతి వాళ్ళు అయితే రెండు ఏసీలు పెట్టుకునే అవకాశం ఉంది. మధ్యతరగతి వాడు ఒక్క ఏసీకే బెంబేలు పడుతుంటాడు, కరెంటు బిల్లు ఎంత వస్తుందో అని చెప్పి. అలాంటిది ఇల్లు, ఆఫీసు, కార్లు అన్ని central A C, fully equipped A C equipment తోటి ఉండి చిల్లుగా కూర్చునేటువంటి వీళ్ళకి సామాన్యుడి బాధ ఏమర్థం అవుతుంది? ప్రజల సమస్యలు ఏం అర్థం అవుతాయి? నిజంగా ప్రజల్లో తిరిగి ఉంటే ఈరోజు ఇలా చెమటలు పట్టేది కాదు, చెమటలు పట్టేవి కాదు, అంత ఆపసోపాలు పడేటువంటి అవకాశం లేదు. ఇది కేవలం వల్లభనేని వంశీకి మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు వీళ్ళందరికీ సంబంధించి. ఇక ఏం చెప్పాలి వీళ్ళకి సంబంధించి? ఆ బండి మీద వెళ్తూ దారిలో గతుకులు, తాగడానికి నీళ్లు దొరకని పరిస్థితి, ఇవన్నీ చూసినప్పుడు అరే ఇదేదో మనం ప్రజల్లోకి తిరిగి ప్రజల సమస్యల్ని మనం పరిష్కరించేసి ఉంటే ఈరోజు ఇంత అయ్యుండేది కాదు కదా, ఇంత ఇబ్బంది పడేవాళ్ళం కాదు కదా, ఇన్నిసార్లు తిరగాల్సి రోడ్డు మీద ఎండల్లో వచ్చేది కాదు కదా. హ్యాపీగా సోషల్ మీడియాలో కూర్చున్నా లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చున్నా, ఇదిగో ప్రజలారా నేను మీ ఎమ్మె మీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని, నేను ఫలానా ఇంటికి ఇదిగో ఇంత ఇంత లబ్ధి చేకూర్చాను, ఈ ఇంటికి ఇంత అయ్యింది, ఇదిగో పేర్లు కూడా పెట్టి రోజు ఒక ప్రోగ్రాం పెట్టి ఫోన్లు చేసే అవసరం అయితే, ఏమో రామారావు ఇదిగో మీ ఇంటికి కరెంటు ఇలా వచ్చింది, మీ ఇంటి దగ్గర కుళాయి ఏర్పాటు చేయించాను, మీ కాలనీలో వాటర్ ట్యాంక్ పెట్టించాను, మీ రోడ్లన్నీ కూడా ఇలా చేయించాను నేను, ఇగో ఈ డేట్లలో ఇంత బిల్స్ రిలీజ్ అయ్యాయి, ఇంత ఇంత పనులు అయ్యాయి, సో ఈసారి నా పనితీరు మీకు నచ్చింది అనుకుంటే మీరు నాకు ఖచ్చితంగా ఓటేస్తున్నారు కదా, ఏం బాబాయ్ చక్కగా ఉందా ఆరోగ్యం అంతా కూడా? మన దగ్గర ఇలా హాస్పిటల్స్ పెట్టించాం, హాస్పిటల్స్లో డాక్టర్లు రిక్రూట్ అయ్యారు. అక్క పిల్లలకి స్కూళ్ళు దగ్గరగా ఉన్నాయి, టీచర్లు రిక్రూట్ చేసాం, మంచి చదువు వస్తుంది, ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టాం, ఇందులో మనకి ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి ఇబ్బంది లేదు. తమ్ముడు మనకి ఇన్ని కంపెనీలు వచ్చాయి, ఇగో ఇక్కడ నీకు ఉద్యోగం ఉంది చేసుకుంటున్నావు హ్యాపీగా, నీ స్నేహితులకు కూడా రేపో మాపు ఉద్యోగాలు వస్తున్నాయి వేరే వేరే కంపెనీల్లో, ఇలాంటి వాళ్ళందరికీ ఇంకా వస్తాయి, నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అన్న ఒక ధైర్యం ఉండేది మాట్లాడటానికి. ఇప్పుడు లేదు. ఏం చేసామని? ఏమీ చేసింది లేదు, ఊడబొడిచింది ఏమీ లేదు. నోటి దురుసు ప్రదర్శించాం. ఒక మహిళని అత్యంత అవమానకర రీతిలో మాట్లాడి మాట్లాడి ఇంకా మాట్లాడితే పెద్దవాళ్ళు అంటారు, ఏం నోరు పేలుతున్నాం అంటారు సార్. అలాగా నోటి దురదతోటి మాటలు తూలి ఈరోజు ఈ పరిస్థితి తెచ్చుకున్నాడు Vallabhaneni Vamsi. క్షమిస్తారా గన్నవరం ప్రజలు? నెవర్. ఆయన మాట్లాడినటువంటి మాటలు ప్రతి తల్లికి కూడా తగులుతున్నాయి. ఏంటి ఇలాంటి మనిషినా మనం ఎన్నుకున్నది? తర్వాత పశ్చాత్తాపడితే లాభం ఏముంది, నేను అక్కగా చూస్తాను ఇది అని చెప్పి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. ఊళ్ళో వాళ్ళు మంచోళ్ళే ఉన్నారు, కానీ ఇక్కడ మన నోరు బాగాలేదు కాబట్టి ఈరోజు ఇన్ని తిప్పలు పడుతున్నాం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకులేండి ఇంకెలాగో ఓడిపోతున్నారు అనేది ఆయనకి అర్థమైపోతే హ్యాపీగా ఈ ప్రచారాలు మానేసి ఇంట్లో కూర్చుంటాడేమో. గన్నవరం ప్రజలు మీరైనా చెప్పండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.